ఫలం మనోరథ పుత్ర పౌత్ర ప్రవర్ధనం.
సార్, సార్, ఒకసారి, ఒకసారి చూడండి sir. Sir, sir, sir. Sir, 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 sir.
కుడికాలు పెట్టండి, కుడికాలు లోపల పెట్టండి. అది కుడికాలు పెట్టండి అమ్మా. అయం ముహూర్త ముహూర్త ఆగండి, కొబ్బరికాయ.
బాబు, నువ్వు ఉండాలి ఒకసారి.
సర్వప్రదవారిణ్యే నమః ఓం నవదుర్గాయ నమః ఓం మహాకాళ్యై నమః ఓం బ్రహ్మ విష్ణుదేవాత్మికాయ నమః ఓం త్రికాలజ్ఞానహమరణాయ నమః ఓం భువనేశ్వర్యై నమః ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం నరసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓ వృషభదేవతాభ్యో
నమః. నానావిధ పుష్పాంజలిం సమర్పయామి.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యేన వదియామి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గోవృషభదేవతాభ్యో నమః. నారికేళ కదళీ ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. తస్య బ్రహ్మణే స్వాహ. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ ఇక్కడ గోవు పెట్టారు చూడండి, వెండి గోవును పెట్టారు. నానావిధ పరిమళ పత్ర ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వప్రదవారిణ్యే నమః ఓం నవదుర్గాయ నమః ఓం మహాకాళ్యై నమః ఓం బ్రహ్మ విష్ణుదేవాత్మికాయ నమః ఓం త్రికాలజ్ఞానహమరణాయ నమః ఓం భువనేశ్వర్యై నమః ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం నరసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓ వృషభదేవతాభ్యో నమః.
నానావిధ పుష్పాంజలిం సమర్పయామి.
నైవేద్యము. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యేన వదియామి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గోవృషభదేవతాభ్యో నమః. నారికేళ కదళీ ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. తస్య బ్రహ్మణే స్వాహ. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ ఇక్కడ గోవు పెట్టారు చూడండి, వెండి గోవును పెట్టారు. నానావిధ పరిమళ పత్ర ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి. సార్ సార్ ఒకసారి ఒకసారి.
సార్ లుక్ తీసే sir. Okay done sir.
అన్న గురుగారు ఒకసారి పక్కన.
శివనారాయణ గారు, చిన్న గారు.
వైకుంఠవాసుడు శ్రీరామావతారమెత్తెను. రామాని కనులారా మనుమించిరా రామా.
అధ్యక్షులు నిడదవోలు గౌరవనీయులు టి భాగ్యలక్ష్మి గారు కూడా వేదిక మీదకు
రావు గారు, మాజీ శాసనసభ్యుల వారు, అలాగే కొవ్వూరు ఆర్టీఓ మేడం గారికి, అలాగే యానిమల్ హస్బెండరీ జాయింట్ డైరెక్టర్, ప్రజాప్రతినిధులు, పెద్దలు, అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల నుండి విచ్చేసిన అశేష ప్రజానికం, అలాగే వివిధ శాఖల నుండి విచ్చేసిన అధికారులు, సిబ్బంది, పత్రికా ప్రతినిధులు అందరికీ ముందుగా హృదయపూర్వక స్వాగతం, నమస్కారం తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అన్ని ప్రాంతాల సంగతి ఎలా ఉన్నా మన నిడదవోలు నియోజకవర్గం మేరకు సంక్రాంతి ఒక 2 రోజుల ముందే వచ్చేసింది. ముఖ్యంగా విజ్జేశ్వరం గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాల్ని అందరూ కూడా అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి సందర్భం ఇవాళ కనపడతా ఉంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే అందమైనటువంటి ముగ్గులు వేసినటువంటి మహిళా తల్లులు ఉన్నారో, అదేవిధంగా ముగ్గులు వేసిన వాళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటే చాలా చిన్న చిన్న పిల్లలు కూడా అద్భుతమైనటువంటి ముగ్గులు వేశారు. వాళ్ళందరికీ కూడా మన అందరి తరపున చప్పట్లతోటి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాము.
అదేవిధంగా భోగి పండుగని కూడా ఇక్కడ నిర్వహించుకున్నాం. ఇక్కడ భోగి మంట వేసుకున్నాం. తర్వాత హరిదాస్ వచ్చి సమాజం మొత్తం కూడా లోక కళ్యాణంతో నడవాలనేటువంటి మాటతోటి హరిదాస్ గారు మనకి ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఐసిడిఎస్ వారు తయారు చేస్తున్నటువంటి పోషక విలువలతో కూడినటువంటి పిండి వంటల్ని అద్భుతంగా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అవన్నీ కూడా కొన్ని కొన్ని మేము రుచి కూడా చూడటం జరిగింది. అన్నీ కూడా అద్భుతంగా తయారు చేయించారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ పిండి వంటలు వెనక్కి పట్టుకెళ్లకుండా ఇక్కడ మహిళా అందరికీ ఇచ్చేవలసిందిగా ఐసిడిఎస్ వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం సంక్రాంతి సందర్భంగా ఏ రకంగా అయితే ఎడ్ల పందాలు జరుగుతాయో అలా ఒక ఎడ్ల బండి మీద నేను కానీ కలెక్టర్ గారు కానీ ప్రయాణం చేసి కాసేపు సంక్రాంతి సందర్భంగా చేసే కార్యక్రమాలను చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మిత్రులందరూ కలిసి తలపగా కూడా 128 గోకులాల్ని, మినీ గోకులాల్ని మనం శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇప్పటికీ ఒక 60 పైచిలుకు గోకులాలు రెడీ అయిపోయాయి. అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయనేటువంటి మాట కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇప్పుడే ప్రారంభించినటువంటి గోకులం కూడా చాలా అద్భుతంగా ఉంది, చక్కగా నిర్మించారు. రేపొద్దున్న గోవులను కట్టుకోవడానికి వాటికి కూడా ఆ ప్రదేశం చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ మనం చెప్పేది ఒకటే, ఏదైతే ఈ పశు సంపదను రక్షించుకోవాలనేటువంటి మాట ఉందో దీనికి సంబంధించి మీరు మినీ గోకులాల్ని పశువుల కోసం అయితే మీకు రమారమి 90% రాయితీతోటి, 90% రాయితీతోటి ప్రభుత్వం మీకు 1 లక్ష రూపాయలు ఖర్చు అయిందనుకోండి, దానికి 90,000 ప్రభుత్వం ఇస్తుంది. మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు. ఒక 10% మాత్రమే రైతులు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కోళ్లకు సంబంధించినటువంటి నిర్మించుకుంటే దానికి 70%, కోళ్లకు సంబంధించింది ఒక 70% అంటే 100 రూపాయలు ఉంటే అందులో 70 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, 30 రూపాయలు మాత్రమే మీరు పెట్టుకోవాలి. అలాగా మీకు సబ్సిడీ మీద ఈ రకమైనటువంటి గోశాలల్ని, మినీ గోకులాల్ని నిర్మించడం ద్వారా మనతో పాటు రైతులతో పాటు మనకు ఉపయోగపడేటువంటి పశు సంపదను కూడా రక్షించుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మీరు ఒకటే ఆలోచించండి, ఇవాళ ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, ఈ 6 నెలల కాలంలో ఇలా రైతులకు ఉపయోగపడేటువంటి ఈ మినీ గోకులాల్ని 12,500 గోకులాల్ని మనం శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం 12,500 పక్కన పెట్టేది, కనీసం వందల్లో కూడా లేకుండా 600, 700 వాళ్ళు శాంక్షన్ చేశారు 5 సంవత్సరాలు కలిపి. మనం 6 నెలల్లోనే 12,500 ఇక్కడ మనం చేస్తా ఉన్నాం. అందులో జిల్లా మొత్తం మీద ఒక 600 జిల్లాల గోకులాలను శాంక్షన్ చేస్తే అందులో ఇవాళ 300 జిల్లాల గోకులాలు రెడీ అయిపోయి కూడా ఇలా ఉపయోగించుకోవడమే తక్షణ కర్తవ్యంగా మనకు. ఇలా చూసుకుంటే రైతు పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం మీకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా ఆ ప్రభుత్వం దిగి వెళ్ళిపోయేటప్పుడు 1600 కోట్ల రూపాయలు రైతులు బకాయిలుంటే అవి చెల్లించి వెళ్లాల్సినటువంటి ఆ ప్రభుత్వం చెల్లించకపోతే మనం అధికారంలోకి రాగానే ఆ 1600 కోట్ల రూపాయల్ని నాబార్డు నుంచి అప్పు తీసుకొచ్చి మరి రైతుల బకాయిల్ని తీర్చినటువంటి ఘనమైనటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటలు మీకు మనం చేస్తాం. అంతేకాదు, మనం ఎన్నికల సమయంలో చెప్పాం, ఖచ్చితంగా రైతులకి, కౌలు రైతులకి రక్షణ కల్పించే విధంగా కౌలు రైతులకి సెపరేట్ కార్డులు, వాళ్ళు పంట పండించుకున్న దాని మీద పూర్తిగా వాళ్ళకి హక్కు ఉండేలాగా కౌలు రైతులకి సెపరేట్ గా కౌలు రైతులు కౌలు తెచ్చుకోవడానికి వాళ్ళకి సెపరేట్ కార్డులు అదే రకంగా ఇవ్వడం ద్వారా రైతులందరినీ కాపాడాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం. దాంతో పాటు మనం ఎన్నికల్లో చెప్పిన విధంగా 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామనేటువంటి మాట ఏదైతే చెప్పామో దాని ప్రకారం 10,000 రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానికి 10,000 మనం కూడా జమ చేసి 20,000 రూపాయలు మీకు ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుందనేటువంటి మాట, సాగు చేసుకోవడానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున తీసుకున్నాం. గత ప్రభుత్వం అయితే అంతా కలిపి 13,000 రూపాయలు ఇచ్చేవారు. ఇవాళ మనం స్పష్టంగా చెప్తున్నాం 20,000 రూపాయలు, అందులో కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు, మనం 10,000 కలిపి 20,000 మీకు అందజేయడం జరుగుతుంది అనేటువంటి మాటను కూడా మనం చేస్తున్నాం. దాంతోపాటు మీరు ఏదైతే యూరియా కొరత ఉందనేటువంటి మాట చాలా చోట్ల వినపడినా మన దగ్గర ఆ రకమైన ఇబ్బంది లేకుండా నేను మన జేడి అగ్రికల్చర్ వారితో మాట్లాడి ఎవరికైతే, ఎందుకంటే మనకి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు ఈ 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 9 మండలాల్లో కొంచెం ముందుగానే మనం హార్వెస్టింగ్ చేసుకుంటాం. అదేవిధంగా ముందుగానే కొంత వ్యవసాయానికి ముడుపులు అవి చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మాకు యూరియా కొరత రాకుండా చూడండి అనేటువంటి మాటని మనకు రైతులు చెప్తే నేను జేడీ గారితో మాట్లాడాను. మాట్లాడితే ఆయన చెప్పారు, మీకు ఇక్కడ ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి 9 మండలాలకి యూరియా కానీ మరొకటి కానీ వచ్చేది తాడేపల్లి నుంచి. అదేవిధంగా అటువైపు గోదావరికి అవతల వైపు ఉన్నటువంటి నియోజకవర్గాలకి అక్కడ ద్వారపూడి నుంచి వస్తుంది. ఇక్కడ మనకి తాడేపల్లి నుంచి వచ్చేటువంటి యూరియాని మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా యూరియా ఎంత కావాలంటే అంతా మీకు అందించే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు అమ్ముకునేటువంటి ధాన్యం ఏదైతే ధాన్యాన్ని ఎక్కడ అమ్ముకోవాలి, ఏ మిల్లుకి ఇవ్వాలి అనేటువంటి దాన్ని గతంలో అయితే వాళ్ళు ఫలానా చోటకి వెళ్ళమని చెప్పేవారు. ఇవాళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది, మీరు ఏ మిల్లుకి అమ్ముకోవాలనుకుంటే అది మీ ఇష్టం, మీ స్వేచ్ఛ ప్రకారం మీరు వెళ్ళి అమ్మచ్చు. దాంతో కూడా ఇంకా ఇక్కడ మనకి టార్గెట్ కొంత ఇచ్చి ఇంత మేరకు ధాన్యాన్ని మనం తీసుకోవాలని చెప్పినా కూడా చాలా మంది ఇంకా నన్ను అప్రోచ్ అయ్యి మాకు ఇంకా ఒక 2000 టన్నులు తీసుకోవాలండి, ఇంకా 2000 మెట్రిక్ టన్నులు తీసుకోవాలని కోరినటువంటి సందర్భంలో నేను పైన ఉన్నటువంటి మిత్రులు మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడి మనకి టార్గెట్ కంటే ఎక్కువగా ధాన్యాన్ని కొనుగోలు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టామనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా ఉంటే ఏదైతే మీరు రైతులు కానీ ప్రజలు కానీ ఏం కోరుకుంటారో వాటిని మన దగ్గర ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీకు సదుపాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తుందని చెప్పడానికే ఈ మాట చెప్తున్నాను. మీరు ఒకటే గమనించండి, మీకు ఎన్నికల్లో చెప్పాం 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 4000 పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోనే ఆ 3000 పెన్షన్ని 4000 పెంచిన మాట వాస్తవమా కాదా మీరు చెప్పండి. ఇవాళ ఇచ్చాము 4000, వాళ్ళు 2000 నుంచి 3000కు పెంచాలంటే వాళ్ళకి 5 సంవత్సరాల కాలం పట్టింది. మాకు ఇవాళ మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం 15 రోజుల్లోనే 3000 పెన్షన్ 4000 పెంచడం, అదేవిధంగా దీపం 2 పథకం కింద మీకు ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని మొన్న దీపావళిలో ప్రారంభించడం జరిగింది. మహిళా తల్లుల కళ్ళల్లో ఆనందం కనబడతా ఉంది, మాకు వంట గ్యాస్ కి ఈ రకమైనటువంటి ఫెసిలిటీ చేశారనేటువంటి మాట. అదేవిధంగా మంచాన్ని గంటి పెట్టుకుపోయి ఉండి దిగి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గతంలో కేవలం 3000 ఉండేది, ఇవాళ 3000ని 15,000 దాకా పెంచినటువంటి సాహసోపేతమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటను కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా త్వరలోనే మీకు ఉచిత బస్సు.